ఇప్పుడు జనరేషన్ మారిపోయింది భయ్య. మీరు ఎవరు ఏమనుకున్నా సరే రోజులు మారిపోయింది. ఒక 15 సంవత్సరముల ముందు ఉన్న లవ్ స్టోరీస్ వేరు, ఇప్పుడు లవ్ స్టోరీస్ వేరు. అయితే ఇప్పుడు ఒక అమ్మాయిలు అబ్బాయిలనే కాదు, మొత్తం ప్రతి ఒక్క మనిషి కూడా మారిపోయారు. ఒకప్పుడున్న స్వభావాలు కానీ, బంధుత్వాలు కానీ, ప్రేమలు కానీ ఇప్పుడు లేవు. ఎందుకంటే ఇప్పుడు అవసరం, ఒక మనిషి దగ్గర ఒక మనిషికి అవసరం ఉంటే మనతో మాట్లాడతారు, లేకపోతే లేదు. ఒకప్పటి రోజుల్లో అలా కాదు. ఒకప్పటి రోజుల్లో డబ్బుకు విలువ ఉండేది కాదు, భూములకి విలువ ఉండేది కాదు, బంగారానికి విలువ ఉండేది కాదు. ఒక్క వ్యక్తిత్వానికి, అతన్ని మాట్లాడే విధానానికి, అతని మంచితనానికి మాత్రమే ఒకప్పుడు రోజుల్లో వాల్యూ ఉండేది. అదే ఇప్పుడు నువ్వు ఎంత మంచి పనులు చేయి, 100 మంచి పనులు చేయి, ఎవడో నిన్ను ఖాతరు చేయడు. ఎంత బాగా ఒక అమ్మాయిని సిన్సియర్గా కింద నువ్వు పడిపోయి దుండ్రేసి నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు లేకపోతే చచ్చిపోతాను అన్నా సరే ఈ రోజుల్లో ఎవరు ఖాతరు చేయరు. చచ్చిపోతే చచ్చిపో అంటారు. అదే నువ్వు డబ్బు సంపాదించు, మంచి పొజిషన్లో ఉండు, లేదా గవర్నమెంట్ జాబ్ సంపాదించు, నువ్వు మందు తాగు, ఊరు మీద తిరుగు, నలుగురు కొట్టు, నీకు నచ్చినట్టుండు, ఒక సైకో గోడలో బిహేవియర్ చేయి. ఈ సమాజం ఇప్పటి రోజుల్లో ఏమంటుందంటే, గవర్నమెంట్ జాబ్ ఉన్నా, ఆస్తిపాస్తులున్నా వాడేం చాలా మంచోడు, చాలా మంచి అబ్బాయి అంటున్నారు ఈ రోజుల్లో. నేను చెప్పింది అబద్ధమో నిజమో అది మీకే తెలుసు, ఎందుకంటే మీరు ఫేస్ చేసి ఉంటారు కదా. ఇప్పుడు ఒక విషయం చెప్తే వినండి. ఒకప్పుడు 15 సంవత్సరాలు 20 సంవత్సరాల ముందు జనరేషన్లో అయితే ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించుకుంటే, నిజంగా అమ్మాయి మంచిదైతే, పర్ఫెక్ట్ అయితే తల్లిదండ్రుల మాటకి విలువ ఇచ్చి ఆ అబ్బాయిని వదిలేసేది. వద్దమ్మా ఇది తప్పమ్మా, ప్రేమించకమ్మా అబ్బాయిని అంటే వదిలేసేది. లేదా నిజంగా మంచిగా సిన్సియర్గా లవ్ చేసుకునే వాళ్ళైతే ఆ అబ్బాయి పని చేయకపోయినా, పేదవాడైనా, కష్టమో నష్టమో ఆ అబ్బాయితోనే కలిసి బతుకుతానని చెప్పి తల్లిదండ్రులను ఎదిరించి బయటికి వెళ్ళిపోయి మ్యారేజ్ చేసుకుని ఎలాగోలాగా బ్రతికేవారు కొంతమంది ఉండేవారు. అయితే ఈ జనరేషన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఎలాగంటే ఒకప్పుడు ఏం చెప్పేవాళ్ళు, అబ్బాయిలో తప్పులు చూపించాలంటే అబ్బాయి తాగుబోతు, కష్టపడడు అని ఈ విధంగా చూపించేవారు, మంచోడు కాదని చెప్పి. కానీ ఇప్పుడు అబ్బాయి దగ్గర డబ్బు లేదు, ఆస్తి లేదు, ఉద్యోగం లేదు. అయితే నేను ఇక్కడ ఈ విషయం చెప్తున్నాను, డబ్బు, ఆస్తి, ఈ ఉద్యోగం లేకపోతే మరి అమ్మాయిని ఎలాగ పోషిస్తారని చెప్పి ఖచ్చితంగా మీరు అడుగుతారు. కానీ ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే, ఇక్కడ మనం డబ్బు, ఆస్తి, ఉద్యోగాల కన్నా ఫస్ట్ క్యారెక్టర్కి, మనిషి వ్యక్తిత్వానికి ఇంపార్టెంట్ ఇవ్వాలి.
ఇప్పుడు సమాజం ఎలా తయారైందంటే, జాబ్ లేకపోతే దేనికి పనికిరాడు, అది కూడా గవర్నమెంట్ జాబే ఉండాలి, గవర్నమెంట్ జాబ్ లేకపోతే వేస్ట్ అన్నట్టు సమాజం అయితే ప్రతి ఒక్క బ్రెయిన్లో పెట్టేసింది. నిజానికి ఒకప్పుడు అలా ఉండేది కాదు కదా. కనుక మీరు ఎవరి గురించో మీ లైఫ్ని సాక్రిఫైస్ చేసుకోకండి. ఒకసారి ఆలోచించండి. గవర్నమెంట్ జాబు నిజంగా గవర్నమెంట్ జాబే చేస్తున్నావు అనుకో, ఉదయం 9 గంటలకో 8 గంటలకో వెళ్ళి సాయంత్రం 5 గంటలకు వస్తావు. జీవితాంతం ఈ పని చేస్తావు. ఇప్పుడు 1,00,000 మంది ఉన్నారనుకోండి, ఒక రాష్ట్రంలోనో ఒక దేశంలోనో 1,00,000 మందో లేకపోతే 50 లక్షల మంది ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరూ గవర్నమెంట్ జాబులు చేసుకుంటూ పోతే, అయితే ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరి మొహాలు ఒకేలా ఉన్నాయా, లేకపోతే ప్రతి ఒక్కరి వ్యక్తిత్వాలు ఒకేలా ఉన్నాయా? లేవు కదా. ప్రతి ఒక్కరికి ఒక యాంబిషన్ ఉంటుంది, ఒక లక్ష్యం ఉంటుంది. మనిషి కొంతమంది సింగర్ అవ్వాలనుకుంటే, కొంతమంది డైరెక్టర్ అవ్వాలనుకుంటున్నారు, కొంతమంది గేమ్స్లోకి రకానికి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ ఇప్పుడు సమాజం పరిస్థితులు చూసి అందరూ ఎటు పరిగెడుతున్నారని చెప్పి పొలోమని గవర్నమెంట్ జాబ్ వైపు పరిగెట్టి లైఫ్ని ఫుల్ డ్యామేజ్ చేసుకుంటున్నారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, లైఫ్ ప్రతి ఒక్కరికి ఒక్కసారే వస్తుంది. రెండో లైఫ్ ఉందా లేదా అని పక్కన పెడితే ఒక్కసారే వస్తుంది. ఈ సమాజం ఎలా గవర్నమెంట్ జాబ్ ఉంటేనే మనిషి మగాడు అని చెప్పి ముద్ర వేసిందని చెప్పి మీరు మీ జీవితాల్ని వచ్చి రాని చదువులతో లేకపోతే బుర్ర మీద జుట్టు ఊడిపోయినంత వరకు కూడా ఆ సర్టిఫికెట్లు పట్టుకొని ఏజ్ అయిపోయినంత వరకు మ్యారేజ్ చేసుకోకుండా, ఇటు పక్క ఏ స్కిల్ నేర్చుకోకుండా, ప్రైవేట్ ఒక రూపాయి డబ్బులు కూడా ఒక 10,000 వేసి కూడా నెలకి సంపాదించలేక ఈ సమాజం గురించి మీరు పోరాడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది. కొంతమందికి వ్యవసాయం చేయాలనిపిస్తుంది, కొంతమందికి సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ అంటే సోషల్ మీడియాలో ఎదగాలనిపిస్తుంది, కొంతమందికి లేదా మేస్త్రి అవ్వాలనిపిస్తుంది, కొంతమందికి మెకానిక్ అవ్వాలనిపిస్తుంది, కొంతమందికి డాక్టర్ అవ్వాలనిపిస్తుంది, కొంతమందికి గవర్నమెంట్ జాబ్ కొట్టాలనిపిస్తుంది, కొంతమందికి యాక్టర్ అవ్వాలనిపిస్తుంది. ప్రతి ఒక్క మనిషికి కూడా వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు బ్రతకాలి తప్ప ఈ సమాజం చేసిన పనికి మనం ఖచ్చితంగా అయితే తల వంచాల్సిన పని లేదు. నిజంగా తెలివైన వాడైతే గవర్నమెంట్ జాబ్ చేయడబ్బా, నిజంగా చెప్తున్నాను, గవర్నమెంట్ జాబ్ చేయడు. గవర్నమెంట్ జాబ్ అనేది ఏంటంటే, అయితే మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ గవర్నమెంట్ జాబు చేసిన వాళ్ళు వేస్ట్ అని నేను చెప్పట్లేదు, కానీ ప్రతి ఒక్కరి పర్పస్ అయితే గవర్నమెంట్ జాబ్ కాదు. కనుక ఈ సమాజం ఎలా తయారైందంటే, గవర్నమెంట్ జాబ్ ఉంటేనే పిల్లనిస్తామన్నారు చూడండి, పెళ్ళిళ్ళు చేసుకోవడమే నేను మానేయండి, కానీ మీ యొక్క గోల్స్ని మాత్రం పెట్టుకోకండి. ప్రతి ఒక్కరూ ఎలా ఆలోచించడం వల్లే మన ఇండియా నిజంగా ఎంత వెనకబడిపోతుంది. అందరి మైండ్లో కూడా డబ్బు సంపాదిస్తే గొప్పోడు, ఉద్యోగం అంటే గొప్పోడు అని చెప్పడం వల్ల వ్యవసాయాన్ని వదిలేస్తున్నారు పూర్తిగా. ఇప్పటికీ వ్యవసాయం వదిలేశారు. ఎందుకంటే ఈ జనరేషన్లో ఎవరు కూడా వ్యవసాయం చేయలేదు. ఉన్న భూములు కూడా అమ్మేసుకొని ఎక్కడైనా టౌన్లోకి వెళ్ళిపోయి ఏదో ఒక కంపెనీల్లోనో లేకపోతే ఈ జాబ్ ట్రైల్ అని చెప్పో లేకపోతే ఇంకొక దగ్గర ఎలాగోలా సెటిల్ అయిపోతున్నారు తప్ప వ్యవసాయం చేయట్లేదు. వ్యవసాయం ఎందుకు చేయట్లేదు అంటే, వ్యవసాయం చేసిన వాళ్ళని ఒక చీప్గా అంటే మనిషిలా కూడా చూడట్లేదు కదా.
వ్యవసాయమా, ఈ రోజుల్లో కూడా మట్టిలో పని చేస్తున్నావా అన్నట్టు చీపు చూస్తున్నారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం దేని గురించి అయితే మనం ఎంత చదువుకున్నా, ఎంత ఎత్తు దేనికైనా సరే మనం ఆ గుప్పెడు కడుపు గురించే. మనిషికి కావాల్సింది మంచి బట్టలు, ఒక ఇల్లు, కడుపు నిండా తిండి. ఇప్పుడు మీరు ఈ ఉద్యోగాలు సంపాదించి, డబ్బు సంపాదించి, గవర్నమెంట్ జాబ్స్ సంపాదించి, ఇవన్నీ సంపాదించి వ్యవసాయం లేకపోతే ఏం తింటారు అబ్బా? అసలు ఏం తింటారు? వీలైతే వ్యవసాయం చేసేవాడికి విలువ ఇవ్వండి, ముందుకు ప్రోత్సహించండి. వాడిని మించిన సైంటిస్ట్ లేడు. కానీ ఇప్పుడు ఈ సమాజం చూసి, విధానం చూసి వ్యవసాయం అంటే ఎంత చీపా, నన్ను కూడా చీప్గా చూస్తారా అని చెప్పి చేసే పనిని కూడా వదిలేసి చేయట్లేదు. అసలు ఈ జనరేషన్ చేయడానికి ఇష్టపడట్లేదు. వాళ్ళ తల్లిదండ్రులే గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవ్వు, మా తరం వరకు మేము చేస్తే చేస్తాము, లేకపోతే లేదు అని చెప్పి ఉన్న భూములు అమ్మేయడమో, లేకపోతే ఏ కంపెనీలో బయట వాళ్ళు వచ్చి ఏ కంపెనీలు కడతామని చెప్పి మొత్తం ఈ జనరేషన్ అంతా ఇంకా పంటలు పండించకపోతే ముందు జనరేషన్లో కూరగాయలు ఎంత రేటు ఉంటాయి. ఇప్పుడు ఒక విషయం ఆలోచించండి, పెట్రోలు మన రాష్ట్రాల్లో లేవు, బయట రాష్ట్రాల నుంచో బయట దేశాల నుంచో మనం కొనుక్కుంటున్నాం. కొనుక్కుంటే అక్కడ పెట్రోల్ 20 రూపాయలు, 15 రూపాయలు అంటే ఇక్కడ మనకు వాటర్ ఎలాగో అక్కడ వాళ్ళకి పెట్రోల్ అలాగా. అయితే వాళ్ళు అక్కడ 15 రూపాయలు, 20 రూపాయలు వచ్చింది, ఇక్కడ మనం 150 రూపాయలకి, 130 రూపాయలకి ఇక్కడ మనం పెట్రోల్ కొనుక్కుంటున్నాం. అలాగే కొన్ని సంవత్సరాల తర్వాత మన పంటలు ఇక్కడ పండించకపోతే ఏ చైనా వాళ్ళు ఇంకా వేరే వేరే కంట్రీస్ వాళ్ళు పంటలు పండిస్తే అక్కడ నుంచి వంకాయలు, బెండకాయలు, తోటకూరలు, లేకపోతే వరి, ఇవన్నీ మనం ఏ రేంజ్లో ఉంటాయో రేట్లు ఒకసారి ఆలోచించండి. మనము విలువైన విషయాలను వదిలేసి విలువలేని విషయాల్ని పట్టుకొని మనం ముందుకు పోతున్నాం. ఇవన్నీ తెలుసుకునేటప్పటికి మొత్తం అంతా తారుమారు అయిపోద్ది. కనుక మన జీవితమైనా సరే, లేకపోతే ఇంకొకటి ఇంకొకటైనా సరే, ఏ విషయమైనా స్టార్టింగ్లో ఉన్నప్పుడే దాన్ని మనం గుర్తించి సర్ది చేసుకుంటే, మన మైండ్ సెట్లు మార్చుకుంటే మన సమాజం బాగుంటుంది, మన ఇల్లు బాగుంటుంది, మన దేశం బాగుంటుంది. అలా కాకుండా లేదు అందరితోనే మనం అనుకుంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అయితే పెద్ద ప్రాబ్లం అయితే ఖచ్చితంగా సమాజం ఫేస్ చేస్తుంది. కనుక ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పింది ఏంటంటే, అందరి జీవితాలు ఒకటి కాదు, అందరూ జాబ్ సంపాదించాలని కాదు. ఇంకొక విషయం ఏంటంటే, ప్రేమ ప్రేమ అని చెప్పి ప్రేమ గురించి చనిపోయిన వాళ్ళు ఉంటారు. ప్రేమ కూడా లైఫ్ కాదు. ప్రతిదీ కూడా జీవితంలో ఒక భాగమే. ఇటు డబ్బు శాశ్వతం కాదు, ఇటు ప్రేమ శాశ్వతం కాదు, ఏం శాశ్వతం కాదబ్బా. ఉన్నంత వరకు మంచిగా ఉండడమే జీవితం. మంచిగా ఏదో ఉన్న దాంట్లోనే, లేకపోతే కష్టపడండి. కష్టపడి మన మైండ్ని వేరేవాడు ఇది చేసినట్టు కాదు, మన లైఫ్ ఎలా ఉండాలనుకుంటున్నామో, మన లైఫ్లో ఎలా ఉంటే మనం హ్యాపీగా ఉంటామో అదే విధంగా మనం వెళ్ళాలి తప్ప సమాజం అంతా అటు వెళ్ళిపోతుందని చెప్పి వాళ్ళ వెనకాల పరిగెట్టడం కాదు.
మన లైఫ్ని, ఉన్న ఒక్క లైఫ్ని మనకు నచ్చినట్టు డిజైన్ చేసుకుందాం. అది కష్టమైన నష్టమైన తప్ప ఎవడో చెప్పిన దాన్ని బట్టి మన ఇష్టం లేని విషయాల్లో దూరిపోయి మన ఇబ్బంది పడుతూ బ్రతకాల్సిన పని లేదు. కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా నేను తప్పులు చెప్పి ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఏవైనా తప్పులు ఉంటే నేను ఈ వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే సరి చేసుకుని నెక్స్ట్ వీడియో మంచిగా చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thanks. ఉంటాను.